హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే సూపర్ కండిషన్, సూపర్ మోడల్ అనమాట. ఇది కూడా మనకి పక్కాగా అన్ని రికార్డుతో సహా ఉంది. బండి అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ కలర్, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు. ఇంజిన్ పరంగా అయితే చూడడం అవసరం లేదు, ఎక్కడ కూడా మైనస్ అనేది లేదు. బండి అయితే చూడండి. అయితే బండి ఓన్లీ ఇంజిన్ పరంగానే అమ్ముతున్నారు. అయితే నాగల సెట్ కూడా ఇస్తారు. దాంతోపాటు మోడల్ వచ్చి 23 మోడల్. తర్వాత దీని కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ వచ్చి 470 అనేది చెప్పడం జరుగుతుంది. అయితే 23లో లాస్ట్ నెల అనమాట. చాలా బాగుంది బండి అయితే, రికార్డు కూడా పక్కా పరుచు, ఎక్కడ చూసుకునే పని లేదు. ఇంకా పొలాల్లో ఎలా దిగిందంటే అలాగే మీ ఇష్టం వచ్చినట్టు దున్నచ్చు. సూపర్ కండిషను, టైర్లు కూడా 90% ఉన్నాయి. ఎక్కడ కూడా ఒరిజినల్ కలర్, పెయింట్ వేసింది కాదు, చూడవసరం లేదనమాట. ఎవరైనా సరే బండి అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ అమ్మేవారైతే ఆ బండి మోడలు, కాస్ట్, తర్వాత రికార్డు ఎక్కడ దాకా ఉందనేది కూడా వివరాలు అనేది చెప్పాలి. తర్వాత వారు ఆ బండి యొక్క ఫోటోలు కూడా పెడితే మేము సేల్స్ అని పెట్టడం జరుగుతుంది. అలాగే చూడండి, బండి ఎక్కడా కూడా డ్యామేజ్ లేదు, తర్వాత ఎక్కడా కూడా డంప్ కూడా లేదు. సూపర్ కండిషన్ బండి, ఎవరైనా సరే చూసుకోవచ్చు. అలాగే ట్రయల్ కూడా వేసుకోవచ్చు ఇంజిన్ పరంగా అయితే. అయితే ఈ బండి ఎందుకు అమ్మేస్తున్నారంటే ఓనర్కి అదనంగా 2 బళ్ళు ఉండడంతో ఈ బండి అమ్మేయడం అనేది జరుగుతుంది. అంతే తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏం లేదు. బండి ఆయనకి 2 తాటలు ఉన్నాయి, ఇది ఎక్స్ట్రాగా ఉంటుంది. అయితే డ్రైవర్ మెయింటెనెన్స్ ఇలాగ ఇది ఇచ్చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఎవరైనా సరే కావాల్సిన వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. బండి కూడా ఎక్కడా చూడవసరం లేదు, మళ్ళీ ఈ అవకాశం దొరకపోవచ్చు, అంత బాగుంది బండి. ఒరిజినల్ కలర్, ఒరిజినల్ పెయింట్ అనమాట, చూసుకోండి. Okay, see you tomorrow, bye friends.